ఎవరసలు ఆ వ్యక్తి ఎవరో చెప్పండి ఇన్స్పెక్టర్ అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా మీకు తెలిసి రోజు ఒక రోజు అంటూ వస్తుంది. ఆ రోజు మాత్రం తనకి ఎలాంటి పరిస్థితి వస్తుంది ఎవ్వరూ ఎప్పుడూ ఊహించలేనంత పరిస్థితిని మీరే తనకి కలిగిస్తారు. ఇంకా మేము ఐడెంటిఫై చేయలేదు శరత్చంద్ర గారు. ఐడెంటిఫై చేశాక మేము తన గురించి మీకు చెప్తాము. అప్పుడు మీరు తనని వదిలిపెట్టకండి అని కోపంగా అంటూ ఉంటే ఇక అపూర్వ మాత్రం చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు వీడేమనుకుంటున్నాడు? నా గురించి నా గురించి బయట పెట్టాలని అనుకుంటున్నాడు కదా, కానీ నేనేంటో వీడికి ఇంకా తెలీదు. నేనేంటో వీడికి తెలిస్తే అప్పుడు అర్థమవుతుంది. ఇంకెప్పుడైనా నా గురించి చెప్పాలంటే వణుకు వణుకు పుడుతుంది అని కోపంగా మనసులో అనుకుంటూ ఇన్స్పెక్టర్ని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే సరే శరత్చంద్ర గారు, నేను మళ్ళీ కలుస్తాను. నేను ఇప్పుడు అర్జెంట్ పని మీద వెళ్ళాలి. ఆధారాలతో మళ్ళీ మీ దగ్గరికి నేను తిరిగి రావాలి కదా అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే అక్కడి నుండి ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. అంతలో అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి అసలు ఏం జరుగుతుందమ్మాయి, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏమవుతుందో కూడా తెలియట్లేదు అని గోరింటాకు అంటూ ఉంటే, పిన్ని నా గురించి బయట పెట్టాలని, నా గతం ఎక్కడ ఎప్పుడు బయట పెడదామా అని వెయ్యి కళ్ళతో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిన్ని. కానీ నేను అలా సాగనివ్వను. నేనేంటో, ఈ అపూర్వ అంటే ఏంటో చూపిస్తాను పిన్ని, చూపిస్తాను. అమ్మాయి ఒకవేళ నీ గురించి తెలిసిపోతే అప్పుడు ఎలా అమ్మాయి అనే విధంగా అంటూ ఉంటే, తెలీదు పిన్ని, ఎట్టి పరిస్థితిలో బావకి తెలియనివ్వను అని కోపంగా అప్పుడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ముందు ఆ భూమిని ఈ ఇంట్లో లేకుండా చేస్తే అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు కదా, సమస్యలు కూడా రావు కదా, రేపే భూమికి ముహూర్తం పెడతాను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ముహూర్తం అంటుంది, ఏ ముహూర్తం పెడుతుంది భూమికి? తద్దినమా లేదంటే ఇంకేం పెడుతుంది? చచా అయినా అలా ఎలా పెడుతుందిలే, అయితే గీతే దీనికే అలాంటి పరిస్థితి వస్తుందేమో అని గోరింటాకు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండి, ఇక మరోవైపు అన్నయ్య గారు, నేను మీతో చెప్పాను కదా భూమి చాలా అందంగా ఉంటుంది, అనువైన అమ్మాయి అని. ఆ రోజు మీ అబ్బాయి కూడా చూసి ఫంక్షన్లో మనసు పడ్డారని చెప్పారు కదా. అనుకోకుండా వేరొకరితో నిశ్చితార్థం పెట్టుకోవటం వల్ల ఇక మేము మీ సంబంధాన్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. కానీ భూమికి చేసుకునే భర్త అతను ఇల్లరికంగా ఈ ఇంట్లో అడుగు పెట్టనని తేల్చి చెప్పేసరికి ఇక ఆ సంబంధాన్ని మేము క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చిందన్నయ్య గారు. మీ అబ్బాయిని మా ఇంటికి, I mean మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, మా ఇంటి అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తాము, మీరు అవును అని ఒప్పుకుంటే సరిపోతుంది. అపూర్వ గారు మీరు ఫోన్ చేసి అడిగాక మేము కాదంటామా చెప్పండి, అలాగే కానివ్వండి అని విధంగా చెప్పగానే సరే రేపే మీరు ఇంటికి వచ్చేసేయండి అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే వెంటనే శరత్ చంద్రకు చెప్తూ ఉంటుంది. అప్పుడే పెళ్ళేంటి, అయినా మీరే అన్నారు కదా అండి వాడికి ఛాలెంజ్ చేశారు మంచి భర్తను తీసుకుని వస్తానని, మరి మీరు ఆ మాట నిలబెట్టుకోవాలి కదా, అందుకే బావా నేను ఇంత మంచి సంబంధాన్ని ఓకే చేయాలని అనుకుంటున్నాను. సరే అపూర్వ, నువ్వేది చేసినా సరే ఈ ఇంటి మంచి కోసమే చేస్తావు కదా అని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పెళ్లి చూపులకి వచ్చేస్తారు. అందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. రఘుపతి గారు, మీరు మా కూతుర్ని చేసుకోవడానికి మా ఇంటికి తిరిగి వచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా త్వరగా వెళ్ళి భూమిని తీసుకునిరా. సరే వదినా అని అంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళి మీరా ఎంతో సంతోషంగా భూమి భూమి అంటూ పిలుస్తూ ఉంటుంది. కానీ భూమి మాత్రం ఆ రూమ్లో ఎక్కడ కూడా కనిపించదు. వెంటనే మీరా వాష్రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. ఇక వాష్రూమ్లో కూడా భూమి లేకపోవటంతో చాలా కంగారు పడిపోతూ, ఇదేంటి భూమి రూమ్లో లేకుండా, బయట లేకుండా, హాల్లో లేకుండా, ఆరు బయట లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ విషయం వెంటనే వదినకు చెప్పాలి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. వదినా వదినా ఏమైంది మీరా, భూమిని తీసుకొని రమ్మంటే ఇలా నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి అని అంటూ ఉంటుంది అపూర్వ. అసలు గదిలో భూమియే లేదు వదిన అనే విధంగా చాలా కంగారు పడిపోతూ మీరా చెప్పగానే ఇక రఘుపతి రఘుపతి ఫ్యామిలీ అంతా కూడా నిలబడి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి అపూర్వ గారు, మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వస్తే మాకు తగ్గ అను అవమానం జరిగింది అని అంటూ ఇక పదరా పద అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇదేంటి బావా ఇలా జరిగింది, అసలు భూమి ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు ఏం జరుగుతుంది బావా, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని అపూర్వ చాలా కంగారు పడిపోతూ అంటూ ఉంటే, ముందు భూమికి ఫోన్ చేద్దాం, భూమి ఎక్కడుందో తెలుస్తుంది కదా అని అంటూ శరత్చంద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. బావా ఖచ్చితంగా ఆ గగన్ ఇంటికి వెళ్ళుంటుందా, మనం ఇలాంటి ఏర్పాట్లు చేశామని భూమికి ముందే తెలిసినట్టుంది బావా, అందుకే ఆ గగన్ ఇంటికి వెళ్ళిందేమో, ఆ గగన్ దగ్గరికి లేచిపోయిందేమో బావా అని అపూర్వ అంటూ ఉంటే శరత్చంద్ర చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా బాధపడిపోతూ గగన్ ఇంటికి వస్తుంది.
చాలా దీనంగా వెంటనే గేటు తలుపులు తీసి ఇంట్లోకి వెళ్తుంది. అంతలో శారద చూసి, ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావేంటి? ఇక వాడు నిన్ను చూశాడంటే ఇక అంతే సంగతి, నిన్ను కోప్పడతారు, తిడతారమ్మా. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళమ్మా, ఎందుకు చెప్తున్నానో విను. ఆంటీ నేను మీతో మాట్లాడాలంటే ప్లీజ్ ఆంటీ, మీరు అనుమతిస్తే మీతో నేను పది నిమిషాలు మాట్లాడాలని అనుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకోండి ఆంటీ, మీరు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు నన్ను అర్థం చేసుకుంటారు చెప్పండి అత్తయ్య అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏమైందమ్మా, ఏం జరిగిందమ్మా, ఎందుకు నువ్వు అంత పెద్ద మాటలు మాట్లాడావు, అసలు ఏం జరిగింది తల్లి అనే విధంగా అంటూ ఉంటే, లేదత్తయ్య, మీ ఇద్దరు మా వల్ల విడాకులు తీసుకోవటం నాకు ఇష్టం లేదు, అందుకే అందుకే నేను అలాంటి నిర్ణయాన్ని బావకు చెప్పాను. నాన్నను బావ ముందు బ్లేమ్ చేయటం నాకు ఇష్టం లేదు అత్తయ్య, నేను అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. ఈ విషయం మీరు బావతో చెప్పకండి అని అనగానే ఇక శారద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మా కోసం వాడి పట్ల నువ్వు శత్రువుగా మారడం ఎందుకమ్మా? మీరు నా వల్ల విడిపోవటం నాకు ఇష్టం లేదు అత్తయ్య, అందుకే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. మీరు సంతోషంగా ఉండాలి. మీరు దూరంగా ఉన్న మీ మనసులు ఎప్పుడూ ఒకటిగానే ఉన్నాయి. నా వల్ల ఆ మనసులు కూడా విడిపోవడానికి ఇష్టం లేదు అత్తయ్య, అందుకే నేను బావ మనసును బాధ పెట్టేలా మాట్లాడాను, ఆ పెళ్ళిని ఆపాను. నీ మనసును అర్థం చేసుకోక నిన్ను వాడొక శత్రువులా చూస్తున్నాడమ్మా అని అంటూ శారద కూడా చాలా బాధపడిపోతూ ఉండగా ఇక అప్పుడే గగన్ క్రిందికి వస్తాడు. భూమిని చూసి, ఎందుకొచ్చావు, అసలు నువ్వు ఎందుకొచ్చావు నా ఇంటికి అని కోపంగా అడుగుతూ ఉంటే భూమి సమాధానం చెప్పకుండా అలానే చూస్తూ ఉంటుంది. అయినా ఏంటమ్మా తనతో తన తనతో నీకు మాటలేంటి, నువ్వు తనని ఇంట్లోకి అలా ఎలా రానిచ్చావు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు గగన్. అది కాదురా, నేను చెప్పేది వినరా అని అంటూ ఉంటే, ముందు నువ్వు వెళ్ళిపో, నా ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు అని అంటూ చెయ్యి పట్టుకొని వెంటనే గగన్ కోపంగా బయటికి గెంటేస్తాడు. భూమి చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. నువ్వెప్పుడు కూడా నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. ఏ రోజైతే మన ప్రేమ ముగిసిపోయిందో ఇక అప్పుడే నీతో ఉన్న ప్రేమ అన్నీ అంతమైపోయాయి అని అంటూ డోర్ తలుపులు వేయగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. స్వచ్ఛమైన ప్రేమను తెలుసుకోకుండా భూమి మనసును బాధ పెడుతున్నావురా అని శారద మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.